ఘోర కష్టోద్ధారణ దత్త స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్త్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోక పంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్త్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోక పంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం.
శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్త్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోక పంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్త్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోక పంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం.
శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోకపంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోకపంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం.
శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోకపంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ మత్పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోకపంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ మత్పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం.
శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్త్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోకపంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ మత్పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్త్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోకపంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ మత్పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం.
శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీదత్తాస్మాన్ పాహి దేవాదిదేవ. భావగ్రాహ్య క్లేశహారీన్ సుకీర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. త్వం నో మాతా త్వం పితాప్తోదిపస్వం త్రాతా యోగక్షేమకృత సద్గురుస్వం త్వం సర్వస్వం నో ప్రభో విశ్వమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. పాపం తాపం వ్యాధిమాదిం చ దైన్యం భీతిం క్లేశం త్వం హరాసు త్వదన్యం త్రాతారన్నో వీక్ష ఈశాసదూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. నాన్యస్త్రాతా నాపి దాతా నా భర్త త్వత్తో దేవత్వం శరణ్యోకహర్త కుర్వాత్రయానుగ్రహం పూర్ణరాతే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. ధర్మే ప్రీతిం సన్మతిం దేవభక్తిం సత్సంగాప్తిం దేహి భుక్తిం చ ముక్తిం భావాసక్తిం చాఖిలానందమూర్తే ఘోరాత్ కష్టాదుద్ధరాస్మాన్ నమస్తే. శ్లోక పంచకమేతద్యో లోకమంగళవర్ధనం ప్రపటే నియతో భక్త్యా స శ్రీ దత్తప్రియో భవేత్. ఇది శ్రీ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ మద్వాసుదేవానంద సరస్వతి ఇతి విరచితం ఘోరకష్టోద్ధారణ స్తోత్రం.